Hi guys, Akkineni Nageswararao Nagarjuna కలిసి నటించిన మొట్టమొదటి సినిమా కలెక్టర్ గారి అబ్బాయి. ఈ సినిమా నాగార్జునకి సిక్స్త్ మూవీ. బి గోపాల్ దర్శకత్వంలో ఏప్రిల్ ఎనిమిదిన పంతొమ్మిది వందల ఎనభై ఏడు విడుదలైన ఈ సినిమా మంచి విజయాన్ని అందించింది. ఈ సినిమాలో నాగేశ్వరరావు గారు కలెక్టర్ గా నటించగా నాగార్జున ఆయనకి కొడుకుగా నటించాడు. సంతోషంగా నడుస్తున్న ఈ ఫ్యామిలీలో అప్పుడప్పుడు గొడవలు వస్తూ పోతూ ఉంటాయి. కోట శ్రీనివాసరావు, నూతన్ ప్రసాద్, శుభలేఖ సుధాకర్, సుత్తివేలు మిగిలిన తారాగణం. నాగేశ్వరరావు గారికి శారద, నాగార్జునకి రజనీ జోడీగా నటించిన ఈ సినిమా హీరో నాగార్జున గారు తండ్రిపైకి సవాల్ విసిరి తన తండ్రి కోరుకున్నట్లు తల ఎత్తుకు వస్తా అని ఇంటి నుండి బయటకు వెళ్తాడు నాగార్జున. ఎలా తన లక్ష్యాన్ని సాధిస్తాడనేది మిగిలిన కథ. డైరెక్టర్ బి గోపాల్ తనదైన శైలిలో చక్కని మాస్ ఎంటర్టైన్ గా రూపొందించాడు ఈ సినిమాని. ఇక్కడ ఇంకో విశేషం ఏమంటే ఈ సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్ గా రామ్ గోపాల్ వర్మ ఈ సినిమాకి తన టాలెంట్ చూపించడమే కాకుండా ఈ సినిమాకి నిర్మాత యార్లగడ్డ సురేంద్రను ఒప్పించి తన దర్శకత్వంలో శివ సినిమాను నిర్మించి తెలుగు సినిమా చరిత్రలో ట్రెండ్ సెట్టర్ గా మారాడు రామ్ గోపాల్ వర్మ. ఈ సినిమాలో సుత్తివేలికి ఇద్దరు పిల్లలుంటారు. మంచి కామెడీ ఉంటుంది ఆ సీన్లలో. శారద యాక్టింగ్ ఈ సినిమాకి ఇంకో ఆకర్షణ. ఈ సినిమాలో అక్కినేని నాగేశ్వరరావు గారు నాగార్జున వాయిస్ తో మాట్లాడతాడు. చాలా అద్భుతంగా వచ్చింది ఈ సీన్. ఈ సినిమా డైరెక్ట్ గా ఇరవై తొమ్మిది కేంద్రాల్లో యాభై రోజులు పూర్తి చేసుకోవడమే కాకుండా లాంగ్ రన్ లో స్లాబ్ సిస్టమ్ లో నూట డెబ్బై ఐదు రోజులు ఆడింది కొన్ని చోట్ల. అయితే ఈ సినిమాకు పోటీగా వచ్చిన సినిమాలో నందమూరి బాలకృష్ణ గారు నటించిన సాహస సామ్రాట్ రిలీజ్ అయింది. అయితే ఆ సినిమా సక్సెస్ కాలేదు. ఆ తర్వాత జంధ్యాల గారి చిత్రం పడమటి సంధ్యారాగం సినిమా రెండు రోజుల గ్యాప్ లో వచ్చింది. ఈ సినిమాలో విజయశాంతి లీడ్ రోల్ నటించగా మంచి హిట్ అయింది. ఇక రెబల్ స్టార్ కృష్ణరాజు గారి చిత్రం మరణ శాసనం రిలీజ్ అయ్యి అది కూడా బాక్స్ ఆఫీస్ వద్ద ఇంపాక్ట్ చూపించలేదు. ఇక ఇంకో సినిమా వచ్చింది. సినిమా పేరు జగన్మాత. లీడ్ రోల్ లో కేఆర్ విజయ నటించగా ఈ సినిమా కూడా యావరేజ్ మాత్రమే. ఇక మెగాస్టార్ చిరంజీవి చిత్రం ఆరాధన రెండు వారాల ముందే వచ్చి అంత గొప్ప సక్సెస్ రాలేదు. ఇక కలెక్టర్ గారి అబ్బాయి సూపర్ హిట్ కాగా జంధ్యాల ఈ పోటీల్లో తట్టుకొని పడమటి సంధ్యారాగం విజయం సాధించడం విశేషం. Thank you guys. మరో వీడియోతో మీ ముందుకు.